కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో హాత్ సే హాత్ జోడో యాత్ర ఉత్సాహంగా సాగింది. మండల పార్టీ అధ్యక్షులు వెంకట్రావు ఆధ్వర్యంలో సూర్యపల్లి, సలీంపూర్ గ్రామాల్లో ఇంటింటా తిరిగి హస్తం పార్టీ కార్యకర్తలు అవగాహన కల్పించారు. ప్రతి ఇంటికి పార్టీ కరపత్రాన్ని అందించారు. అదేవిధంగా డోర్ టు డోర్ వెళ్లి పార్టీ స్టిక్కర్ అతికించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే అన్ని విధాలుగా రైతులను ఆదుకుంటామని ఆ పార్టీ నేత వెంకట్రావు ఇంటింటా ప్రచారంలో వివరించారు.
ఏమంటాడు? గొర్రెలు ఇప్పించి గొర్రెలు పోయా.
వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గం దౌల్తాబాద్ మండలంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో హాత్ సే హాత్ జోడో యాత్ర ఉత్సాహంగా సాగింది. మండల పార్టీ అధ్యక్షులు వెంకట్రావు ఆధ్వర్యంలో సూర్యపల్లి, సలీంపూర్ గ్రామాల్లో ఇంటింటా తిరిగి హస్తం పార్టీ కార్యకర్తలు అవగాహన కల్పించారు. ప్రతి ఇంటికి పార్టీ కరపత్రాన్ని అందించారు. అదేవిధంగా డోర్ టు డోర్ వెళ్లి పార్టీ స్టిక్కర్ అతికించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే అన్ని విధాలుగా రైతులను ఆదుకుంటామని ఆ పార్టీ నేత వెంకట్రావు ఇంటింటా ప్రచారంలో వివరించారు.
యాది లేదు.
అందుకే అటువంటి మాటలు నమ్మొద్దు. ఎందుకంటే అతను ఎప్పుడు నిజం మాట్లాడింది అనుకో, కేసీఆర్ కొంచెం శాపం ఉన్నది, తలకాయ పగిలి చచ్చిపోతాడంట.
ఇక నాయకుడు సార్ తుక్కలు పట్టుకో, మళ్ళీ పట్టుకో, బొమ్మ చెట్ల పట్టుకో.
అందుకే వాడు సచ్చినంత జూటానే మాట్లాడతాడు.
ఇట్లా ఇట్లా.
మనం జూటాన్ని నమ్మొద్దు. ఎప్పుడు.